ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె ఉమారాణి. ముఖ్యాంశాలు. ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ది చెందుతున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థ భారతదేశాందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. ఇళ్ల నుంచి సేకరించిన చెత్తతో విద్యుత్తును తయారు చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాలు అమలు జరుగుతున్నాయని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. యూరియా సరఫరాను పెంచేందుకు ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో అర్హులైన వారి పింఛన్లు తొలగించేది లేదని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. ఇక వార్తల వివరాలు. ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ది చెందుతున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థ భారతదేశాందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. త్వరలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించనుందన్నారు. ఢిల్లీలో నిన్న జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గత పది సంవత్సరాల్లో కనిపించే వృద్ధికి స్థూల ఆర్థిక స్థిరత్వం కారణమని తెలిపారు. ద్రవ్యోల్బణం, వడ్డీలు తక్కువగా ఉన్నాయని, ఫారెక్స్ నిల్వలు అధికంగా ఉన్నాయని వెల్లడించారు. ప్రతి నెలా లక్ష మంది దేశీయ పెట్టుబడిదారులు మార్కెట్లో వేల కోట్ల రూపాయలను పెట్టుబడి పెడుతున్నారని ప్రధానమంత్రి వెల్లడించారు. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా సిక్స్ జీ పనులు జరుగుతున్నాయని తెలిపారు. భారతదేశంలో సెమీ కండక్టర్ సంబంధిత కర్మాగారాలు రావడం ప్రారంభించాయని వెల్లడిస్తూ ఈ సంవత్సరం చివరి నాటికి మొట్టమొదటి మేక్ ఇన్ ఇండియా చిప్ మార్కెట్లోకి వస్తుందని ప్రధానమంత్రి ప్రకటించారు. ఇళ్ల నుంచి సేకరించిన చెత్తతో విద్యుత్తును తయారు చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఇందుకోసం మూడు వందల ముప్పై కోట్ల రూపాయలతో వ్యర్థాల నిర్వహణ ప్రాజెక్టును ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. దీన్ని పద్దెనిమిది నెలల్లో పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. కాకినాడ జిల్లా పెద్దాపురంలో నిన్న జరిగిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పరిసరాల పరిశుభ్రతకు ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు. రాష్ట్రంలో పేదల కోసం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తున్నామన్నారు. ఎన్టీఆర్ భరోసా, అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, చేనేతలకు ఉచిత విద్యుత్ వంటి పథకాల అమలును వివరించారు. ప్రస్తుతం మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నట్లు ముఖ్యమంత్రి పేర్కొన్నారు. పీ ఫోర్ ద్వారా పేదరికాన్ని రూపుమాపేందుకు చర్యలు చేపట్టామని ముఖ్యమంత్రి వివరించారు. దేశ రాజధాని ఢిల్లీలో నేటి నుంచి రెండు రోజుల పాటు జరగనున్న ఆల్ ఇండియా స్పీకర్స్ కాన్ఫరెన్స్లో పాల్గొనడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు నిన్న ఢిల్లీకి చేరుకున్నారు. దేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో శాసనసభల పాత్ర, శాసనసభ్యుల బాధ్యతలు, పార్లమెంటరీ ప్రమాణాల బలోపేతం వంటి పలు అంశాలపై ఈ కాన్ఫరెన్స్లో చర్చలు జరగనున్నాయని సంబంధిత అధికారులు పేర్కొన్నారు. మరోవైపు ఈ సదస్సుకు హాజరయ్యేందుకు తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ నిన్న ఢిల్లీకి చేరుకున్నారు.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా ఏడాదికి అరవై వేల కోట్ల రూపాయలు సంక్షేమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తుందంటే కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సహకారమే ముఖ్య కారణమని కేంద్ర గ్రామీణాభివృద్ది, కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరు జిల్లా తాడికొండలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమాన్ని నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రవేశపెట్టిన డ్వాక్రా గ్రూపులు దేశానికే ఆదర్శంగా నిలిచాయన్నారు. దేశవ్యాప్తంగా లఖ్పత్ దీదీ విప్లవాన్ని సృష్టించడంలో ఆంధ్రప్రదేశ్ ఆదర్శంగా ఉందని పేర్కొంటూ,
దాదాపు అరవై వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం రాష్ట్ర బడ్జెట్ లో సంక్షేమ పథకాలకు వెళ్లిపోతా ఉంది. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఇవన్నీ చేయగలుగుతున్నాం. ఈ డ్వాక్రా గ్రూపులను ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఈ రోజు దేశం అంతా కూడా ఎక్కడికి పోయినా కూడా లఖ్పతి దీది ఒక విప్లవాన్ని సృష్టించడంలో కూడా ఆంధ్రప్రదేశ్ ముందుంది అని అందరూ తెలుసుకోవాలి.
రాష్ట్రాభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ వెల్లడించారు. ప్రతి వర్గానికి అండగా నిలుస్తూ సంక్షేమ పాలనకు ప్రభుత్వం సరికొత్త నిర్వచనం ఇస్తోందని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ముఖ్యంగా వైద్య, విద్యారంగంలో ప్రభుత్వం కీలక సంస్కరణలు తీసుకొచ్చిందని తెలిపారు. పేదలకు నాణ్యమైన వైద్య సేవల్ని చేరువ చేసిందన్నారు. అలాగే విద్యారంగంలో నాణ్యమైన విద్యను విద్యార్థులకు అందిస్తున్నట్లు చెప్పారు. బోధనాసుపత్రుల్లో వైద్య సేవల్లో ముప్పై సూత్రాల విధానంతో గణనీయమైన మార్పు కనిపిస్తోందని మంత్రి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani News Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
యూరియా సరఫరాను పెంచేందుకు ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. హైదరాబాద్లోని సచివాలయంలో పరిశ్రమలు, వాణిజ్య శాఖల మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుతో కలిసి నిన్న ఉన్నతస్థాయి సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రస్తుతం నలభై రెండు వేల మెట్రిక్ టన్నుల యూరియా అందుబాటులో ఉందని, ఈ నెలాఖరు నాటికి మరో ముప్పై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు మెట్రిక్ టన్నుల యూరియా వచ్చే అవకాశం ఉందని స్పష్టం చేశారు. రామగుండం ఫర్టిలైజర్స్ అండ్ కెమికల్స్ లిమిటెడ్లో ఉత్పత్తి నిలిచిపోవడానికి గల కారణాలపై వివరాలు తెలుసుకున్న మంత్రి ఈ సీజన్లో నూట నలభై ఐదు రోజుల్లో నలభై రోజులు మాత్రమే ప్లాంట్ పనిచేయడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్లాంట్ పునరుద్ధరణకు రూపొందించిన యాక్షన్ ప్లాన్ను సమీక్షించి మార్గనిర్దేశనం చేశారు.
అర్హులైన వారి పింఛన్లు తొలగించేది లేదని ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. ఒంగోలులో నిన్న మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ గతంలో నకిలీ ధృవీకరణ పత్రాలతో పింఛన్లు పొందిన వారికే నోటీసులు ఇచ్చి తొలగించామన్నారు. ఎక్కడైనా పొరపాట్లు జరిగితే ఇబ్బంది లేకుండా పునఃపరిశీలనకు అవకాశం ఇచ్చినట్లు వెల్లడించారు. అనర్హులను గుర్తించేందుకు మాత్రమే పరిశీలన జరుగుతోందని పేర్కొంటూ,
అనర్హులు ఎవరైనా ఉంటే ఈ ప్రభుత్వ పథకాలని దుర్వినియోగం కాకుండా చేయాలనే లక్ష్యంతో వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఈ వెరిఫికేషన్ చేసిన దానిలో ఒకవేళ వాళ్ళు ఆరు వేలకు అర్హత ఉంటే ఆరు వేలకి, ఆరు వేల వాళ్ళు పదిహేను వేలకు అర్హత ఉంటే పదిహేను వేలకి పోర్టబిలిటీ కూడా చేయడం జరిగింది. సీనియర్ సిటిజన్ గా పెన్షన్ తీసుకుని వాళ్ళకు కూడా పోర్టింగ్ చేయడం జరిగింది. ఎక్కడైనా పొరపాట్లు జరిగితే పునః సమీక్ష చేసుకోమని, అప్పీల్ చేసుకోమని కూడా చెప్పడం జరిగింది. వెరిఫై చేస్తూ అర్హత ఉన్నటువంటి ఏ ఒక్క లబ్ధిదారుడికి అన్యాయం జరగకుండా పెన్షన్ ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
కృష్ణా జిల్లా కేంద్రమైన మచిలీపట్నంలో రహదారి ప్రమాదాలు నివారించేందుకు గోశాలను ఏర్పాటు చేశామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గనులు, ఎక్సైజ్ శాఖల మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. నగరంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో జిల్లా కలెక్టర్ డీకే బాలాజీతో కలిసి నిన్న గోశాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ మచిలీపట్నం నగరంలో రహదారులపై ఆవులు, గేదెలు ఉండటం వలన ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని గోశాలలను ఏర్పాటు చేసినట్టు చెప్పారు. అదేవిధంగా స్థానిక మూడు స్తంభాల సెంటర్ వద్ద గల అన్న క్యాంటీన్లో దాతల సహకారంతో ఏర్పాటు చేసిన ఆర్వో వాటర్ ప్లాంట్ను మంత్రి కొల్లు రవీంద్ర నిన్న ప్రారంభించారు. అన్న క్యాంటీన్లు పేదల ఆకలిని తీరుస్తున్నాయని పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఐదవ సంచిక ఈ నెల ముప్పై ఒకటవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. వాతావరణం. పశ్చిమ బెంగాల్ పరిసర ప్రాంతాల్లో అల్పపీడనం ఏర్పడిందని, రేపు మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి గాలులు మరియు పశ్చిమ గాలులు వీస్తున్నాయి. ఈ రోజు కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంట ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోనూ రెండు రోజుల పాటు తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థ భారతదేశాందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. ఇళ్ల నుంచి సేకరించిన చెత్తతో విద్యుత్తును తయారు చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాలు అమలు జరుగుతున్నాయని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. యూరియా సరఫరాను పెంచేందుకు ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో అర్హులైన వారి పింఛన్లు తొలగించేది లేదని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.